మరి వర్తమానమును, దేవుని వాక్యమును చదువుకుందాం. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి పట్ల మీద కూర్చున్న వాళ్ళు కూడా దయచేసి లైన్లో కూర్చోండి. మీరు లైన్లో కూర్చుంటే మరి బాగుంటుంది అనమాట. లైన్లో క్రమంగా కూర్చుంటానికి ప్రయత్నించండి. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వాక్యాలు నేను చదువుతూ ఉన్నాను. దయచేసి జాగ్రత్తగా మీరు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త మరి 11వ అధ్యాయము 28, 29, 30 వాక్యాలు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు స్వామి, వందనములు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. పాటలు పాడి మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేశారు. మీ వాక్యంలోనికి వెళ్ళుచూ ఉండగా మాతో మీరు మాట్లాడుదురుగాక. మీ దయ వలన, మీ కృప వలననే ఈ కూటం జరుగుతూ ఉన్నది. పరిస్థితుల్ని మీరు మీ చేతుల్లోనికి తీసుకున్నారు. కరెంటుని మీరు మీ చేతుల్లోనికి తీసుకున్నారు. వాతావరణమును మీరు మీ చేతుల్లోనికి తీసుకున్నారు. మీరు మంచి వాతావరణం ఇచ్చారు కనుక ఈ కూటం జరుగుతుంది నాయన. లేకపోతే ఇది జరిగేది కాదయ్యా. ఈ క్రేజ్, క్రెడిట్ ఏదైనా ఉంటే యేసు, ఇది మీకే నాయన. మీ కృప కొరకే, మీ కృపకే ఈ క్రేజ్ని, క్రెడిట్ ఆపాదిస్తూ ఉన్నాను. ఈ ఘనత మీకే ఆపాదిస్తూ ఉన్నాను. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ ఆపాదిస్తూ ఉన్నాను. మాతో మాట్లాడండి. యేసు నామములో ప్రార్థించుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చాలా సంతోషం. దేవుని దయ వల్ల మనం ఈ అద్భుతమైనటువంటి కూటాలను మరి కలిగి ఉండటానికి యేసయ్య మనకు సహాయం చేశారు. స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారులారా, ఆ యేసయ్య మనకు సహాయం చేయకపోతే గనుక మనం ఈ సభలను చేయలేము. యేసయ్య తన కృప మన ఎడల కురిపించకపోతే మనం ఈ కూటాలను ముందుకు తీసుకుని వెళ్ళలేమన్నమాట. వాతావరణము విషయములోనైనా, కరెంటు విషయంలోనైనా, మరి పరిస్థితుల విషయాల్లోనైనా ప్రభువు మనతో ఉండి ఆయన మనకు సహాయం చేస్తూ ఉన్నారు కనుక మనం ఈ సభలను చేయగలుగుతూ ఉన్నాం. ఈ సభలు ఇంత చక్కగా విజయవంతంగా జరుగుతూ ఉన్నాయి అంటే ఇది కేవలము యేసయ్య కృప మాత్రమే.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29, 30 వాక్యాలు మనం చదువుకొని ఉన్నాం. గత రాత్రి ఇదే వాక్యములో నుండి నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవటం జరిగింది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని 28వ వాక్యమును గురించి గడిచిన రాత్రి నేర్చుకున్నాం. పాప భారముతో, పాప ప్రయాసముతో ఉన్న వారిని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. రోగ భారముతో ఉన్న వారిని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అప్పు భారాలలో ఉన్న వారిని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు వద్దకు వచ్చిన ప్రతి వారిని ఆయన కనికరించి, ఆయన జ్ఞాపకం చేసుకుని వారిని స్వస్థపరిచి, వారి యొక్క కష్టాలు, కన్నీళ్లు, కడగండ్లు అన్నిటి నుండి వారిని విడిపించి ప్రభు వారికి నూతన హృదయమునిచ్చాడని గడిచిన రాత్రి మనం నేర్చుకొని ఉన్నాం. ఈ రాత్రి 29వ వాక్యమును ప్రత్యేకంగా మనం నేర్చుకుందాం. ఏముంది అక్కడ? నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. స్తోత్రం చెప్పండి. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. 28వ వాక్యంలో యేసు ప్రభుల వారు రమ్మని పిలిచారు. ఎవరిని పిలిచారు ఆయన? సమస్త మనుషుల్ని పిలిచాడు, అందరినీ పిలిచాడు. వారు వీరు, స్త్రీలు పురుషులు, చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ప్రయాసములతో ఉన్నవారులారా మీరు రండి, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను, మీ ప్రాణములకు నేను నెమ్మదిని ప్రశాంతతను కలుగు చేస్తాను అని అందరినీ పిలిచాడు. 29వ వాక్యంలో చెప్తూ ఉన్నాడు ఏమనంటే, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను. యేసు ప్రభు వారు ఆయన గురించి ఆయన చెప్పుకుంటూ ఉన్న మాట ఏమిటంటే, నేను సాత్వికుడను, దీన మనసు కలిగిన వాడను అని ఆయన చెప్పుకుంటూ ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. స్తోత్రం చెప్పండి. ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి మనము ప్రభువు దగ్గర ఏం చేయాలని వాక్యం సెలవిస్తా ఉంది? చెప్పండి, ఏం చేయాలని వాక్యం చెప్తూ ఉంది? నా యొద్ద నేర్చుకొనుడి. ఏం చేయండి? అందరూ చెప్పండి ఆ మాట. నా యొద్ద, గట్టిగా చెప్పాలి, నా యొద్ద నేర్చుకొనుడి. చెప్పండి, నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. చెప్పండి, ఇలా చెప్పండి నాకు, నేను ప్రభువు దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి, దేవుని మందిరమునకు వచ్చి నేర్చుకోవాలి, అప్పుడు నాకు విశ్రాంతి కలుగుతుంది. చెప్పండి, అప్పుడు నా ప్రాణమునకు, నా జీవితానికి, నా కుటుంబానికి విశ్రాంతి కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యేసు ప్రభువు వద్దకు వచ్చిన ప్రతి వారు కూడా ప్రియమైన వారులారా, ప్రభు వారిని పిలిచాడు. ప్రభు పిలిచినప్పుడు వారు వచ్చారు. ప్రభు మరి పిలిచినప్పుడు వారు వచ్చి వారు ఏం చేశారు? ప్రభువు దగ్గరకు వచ్చి ఆఫీసర్ లాగా కూర్చోలేదు, ప్రభువు దగ్గరకు వచ్చి ఒక అధికారిలాగా కూర్చోలేదు. ప్రభువు దగ్గరకు వచ్చి వారు ఆఫీసర్స్ అయినా, అధికారులైనా, డాక్టర్లైనా, యాక్టర్లైనా, సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారైనా, ఒక పెద్ద కుటుంబమును కలిగిన వారైనా, ప్రభువు దగ్గరికి వచ్చినటువంటి వారు అలా ఆఫీసర్ లాగా, ఒక అధికారిలాగా, ఒక నాయకుడిలాగా ఉండలేదు. కానీ యేసు ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి వారు విద్యార్థుల వలె లేదా చిన్న పిల్లల వలె వారు నేర్చుకున్నారు ఆయన దగ్గర. Praise the Lord. సహజంగా ఒక దశ వచ్చినాక మనకేం మనసు ఉండదు, నేర్చుకునే హృదయం ఉండదు. పాదిరి గారి వయసు 20 సంవత్సరాలు, నా వయసు 60 సంవత్సరాలు. ఇప్పుడు ఎవరు చెప్తే వినాలి? నేను 20 ఏళ్ల పాదిరి గారు చెప్తే 60 ఏళ్ల వయసులో ఉన్న నేను ఏం తెలుసు పాదిరి గారికి? ఏదో ట్రైనింగ్ అయ్యాడు కానీ అంటే 20 ఏళ్ల వయసులో ఉన్న పాదిరి గారు చెప్తుంటే 60 ఏళ్ల వయసులో ఉన్న వాళ్ళు నేర్చుకోలేరు. కానీ ప్రభువు చెప్తూ ఉన్నాడు, యేసయ్య నా యొద్దకు వచ్చి నా కాడి ఎత్తుకొని మీరు నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యొద్దకు వచ్చినటువంటి ఒక భక్తుడు, ఒక వ్యక్తి, దేవుడు ఆయన్ని పిలిచాడు. దేవుడు ఆయన రమ్మని చెప్పినప్పుడు ఆయన వచ్చాడు. వచ్చి ఆయన ఏం చేశాడు? ఆది కాండము 12వ అధ్యాయము ప్రియమైన వారులారా 4వ వాక్యం, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. ఈ మాట మళ్ళీ చదువుతున్నాం. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. అబ్రాము అనే వ్యక్తిని దేవుడు పిలిచాడు. ఎవరిని పిలిచాడయ్యా? అబ్రాము అనే వ్యక్తిని దేవుడు పిలిచాడు. పిలిచి ఏం చెప్పాడంటే, నీవు నీ దేశమును, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను విడిచిపెట్టి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పాడు. ఏ దేశమో చెప్పలేదు, ఏ ప్రాంతమో చెప్పలేదు, ఏ పట్టణమో చెప్పలేదు. నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నేను నీకు చూపించు ప్రదేశమునకు వెళ్ళుము, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానమును దీవిస్తాను, నీకు తోడుగా ఉంటాను. నిన్ను ఎవరైతే ఆశీర్వదిస్తారో వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను ఎవరైతే శపిస్తారో నీ పక్షంగా నేనే వారిని శపిస్తాను, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు దేవుడిగా ఉంటాను, నేను నీకు ప్రభువుగా ఉంటాను అని దేవుడు చెప్పినప్పుడు అబ్రాహాము తన దేశమును, తండ్రి ఇంటిని, బంధువులను సకలమును విడిచిపెట్టి, అందరిని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించడం ప్రారంభించాడు. Praise the Lord. ఎవరిని వెంబడించడం? ఎవరిని విడిచిపెట్టాడు చెప్పండి? ఎవరిని విడిచిపెట్టాడు? దేశమును విడిచిపెట్టాడు, తన యొక్క రక్త సంబంధికులను విడిచిపెట్టాడు, అప్పటి వరకు ఆయనకున్న అలవాట్లను విడిచిపెట్టాడు, అప్పటి వరకు ఆయనకున్నటువంటి మరి స్నేహాలను విడిచిపెట్టాడు, అప్పటి వరకు ఆయనకు ఉన్నటువంటి సహవాసాలను విడిచిపెట్టాడు, అప్పటి వరకు ఆయనకున్నటువంటి మర్యాదలను విడిచిపెట్టాడు, సమస్తమును విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చి ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగా చేస్తా ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగా చేస్తా ఉన్నాడండి. అబ్రహాము చాలా అప్పటికి ఆస్తిపరుడై ఉన్నాడు. దేవుని యొద్దకు వచ్చిన తర్వాత దేవుడు ఇంకా దీవించాడు, దేవుడు ఇంకా మహారాజుగా చేశాడు, దేవుడు గొప్పవాడుగా చేశాడు. ఆయనకు 318 మంది జీతగాళ్ళు ఉన్నారు. ఎంతమంది? 318 మంది జీతగాళ్ళు. వాళ్ళు కూడా ఆ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళు, మధ్యలో వచ్చిన వాళ్ళు, వెండితో కొనబడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ అక్కడే పుట్టి అక్కడే పెరిగినటువంటి 318 మంది పాలేరులు ఆయనకున్నారు. అంటే ఎంత పొలం ఉంది, ఎంత వ్యవసాయం ఉంది, ఎన్ని పశువులు ఉన్నాయి, గొర్రెలు, మేకలు, చట్టము, ఓ పనివారు, పాలేరులు, ఎంతో పెద్ద మహా సంగ్రామం అయినది, ఒక పెద్ద విస్తారమైనటువంటి కుటుంబం అయినది. ఆ రీతిగా దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. అబ్రహాముని ఆశీర్వదించడానికి మూలం, అబ్రహాముని దేవుడు దీవించడానికి మూలం కారణం ఏమిటంటే అబ్రహాము దేవుని యొద్దకు వచ్చి నేర్చుకున్నాడు. స్తోత్రం చెప్పండి. దేవుడు పిలిచినప్పుడు వచ్చాడు. దేవుడు ఏమైతే చెప్పాడో దానిని ఆయన చేశాడు. దేవుని దగ్గర ఆయన నేర్చుకున్నాడు. ఎవరి దగ్గర నేర్చుకుంటా ఉన్నావు నీవు? ఏమి నేర్చుకుంటా ఉన్నావు? తాగటం నేర్చుకుంటా ఉన్నావు, సినిమాలు చూడటం నేర్చుకుంటా ఉన్నావు, అమ్మా నాయనతో అబద్ధాలు ఎలా చెప్పాలో నేర్చుకుంటా ఉన్నావు, భార్యను ఎలా మోసగించాలో నేర్చుకుంటా ఉన్నావు, భర్త కళ్ళు కప్పి ఎలా ఇష్టానుసారంగా బ్రతకాలో నేర్చుకుంటా ఉన్నావు. ఇవి నేర్పే వాళ్ళు ఉన్నారు. ఎక్కడ? మన చుట్టూ, నీ ఇంటి చుట్టూ ఉన్నారు. ఇవి నేర్పుతారు. మీ ఆయనకి అంతగా భయపడిపోతా ఉన్నావేంది, అంతగా గడగడలాడిపోతా ఉన్నావేంది? నేను చెప్పినట్టు వింటే వాడు నీ చేతిలో ఉంటాడు. ఎవరు? నేను చెప్పిన మాటను, నేను చెప్పిన సూత్రం పాటించు, వాడు నీ గుప్పెట్లో ఉంటాడు.
ఏదో చెప్తారు వాళ్ళకి, ఇది తెలుసు అన్నమాట. అలాంటివి ఆయన నేర్చుకోలేదు. అబ్రహాం అలాంటివి నేర్చుకోలేదు. దేవుడు ఏమైతే చెప్పాడో, దేవుడు ఏమైతే బోధించాడో ఆ విషయాలు ఆయన నేర్చుకున్నాడు. దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాట విని నేర్చుకున్నాడు. ఆది కాండము బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈలాగున దేవుని వాక్యమును మీ దృష్టికి తెస్తూ ఉన్నాను. రండి, బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, దేవుని వాక్యములో అబ్రహాం ఇక్కడ ఒక గొప్ప విషయాన్ని, ఒక గొప్ప సూత్రాన్ని ఆయన పాటించినట్లుగా, ఆయన దేవుని ఆజ్ఞకు, దేవుని యొక్క మాటకు లోబడినట్లుగా దేవుని వాక్యములో చదువుకుంటూ ఉన్నాము. 16వ అధ్యాయము, ఆది కాండము 16వ అధ్యాయము. ప్రియులారా, మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను. చదవండి అన్నమాట. నీ సంతానమును విస్తరింపజేసేదను అని.
10వ వచనం.
అయ్యా
10వ వచనం.
10వ వాక్యం. మరియు యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంత విస్తారమగునని దానితో లేదా ఆమెతో చెప్పినట్లుగా దేవుని యొక్క గ్రంథములో, బైబిల్ పరిశుద్ధ గ్రంథములో నుండి మనము నేర్చుకుంటా ఉన్నాం. రండి, ఈ రీతిగా దేవుని వాక్యం చదువుదాం. 21వ అధ్యాయము, ఆది కాండము. ప్రియమైన వారులారా, 21వ అధ్యాయము 12వ వాక్యం చదువుదాం. అయితే దేవుడు ఈ చిన్నవారిని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు. శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట వినుము, ఇస్సాకు వలన అయినదియే నీ సంతానమనబడును. స్తోత్రం చెప్పండి. దేవుడు అబ్రహాముతో చెప్తూ ఉన్నాడు. వారిద్దరి మధ్య అబ్రహాము కుటుంబంలో ఒక సంఘటన జరిగింది. అబ్రహాము కుటుంబంలో అనుకోకుండా ఒక పరిస్థితి ఏర్పడింది. అప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు అబ్రహాము తోటి, ఈ విషయములో, ఏ విషయంలో? మీ కుటుంబములో ఏర్పడిన అంతరాయము విషయమై, మీ కుటుంబములో ఏర్పడిన పరిస్థితుల విషయమై శారా నీతో చెప్పు ప్రతి మాట వినుము అని దేవుడు చెప్పాడు. ఆ విషయం ఏమిటంటే, అబ్రహాముకి భార్య ఉండగానే మరొక స్త్రీతో సహవాసం ఏర్పడింది అన్నమాట.
భార్య ఉండగానే మరొక మహిళతో ఏదో ఒక సంబంధం, ఒక పొరపాటు సంబంధం, ఒక అక్రమమైనటువంటి సంబంధము మరొక మహిళతో ఏర్పడింది. మరొక స్త్రీతో పొరపాటు సంబంధమును ఆయన కలిగి ఉన్నాడు. కొంతకాలం అది కొనసాగింది. ఆ దరిమిలా ఒక కుమారుడు కూడా ఆమెకు పుట్టాడు. అప్పుడు శారా తట్టుకోలేకపోయింది, శారా సహించలేకపోయింది, ఆ విషయాన్ని భరించలేకపోయింది. అప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు ఆ స్త్రీని విడిచిపెట్టవలెను. ఎవరిని? టెల్ మీ, చెప్పాలి. ఎవరిని? నీవు ఎవరితోటైతే ఒక రహస్య సంబంధం నడుపుతూ ఉన్నావో, ఒక అక్రమ సంబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నావో, భార్యకు తెలియకుండా ఏదో ఒక రీతిగా భార్య కళ్ళు కప్పి, భర్త కళ్ళు కప్పి, భార్యను మోసం చేస్తూ, భర్తను మోసగిస్తూ ఈ రహస్య సంబంధాన్ని ఇన్నాళ్ళు కొనసాగించావు కదా, నేను ఈ విషయాన్ని ఖండిస్తా ఉన్నాను. నీవు ఆమెను విడిచిపెట్టవలసిందే, ఆమెను వదిలిపెట్టాలి అని చెప్పాడు దేవుడు. Praise the Lord. అప్పుడు ఏం చేశాడు అబ్రహాం? ఏం చెయ్యాలి ఆయన? దేవా నిన్నైనా వదిలిపెడతాను కానీ ఆమెను మాత్రం వదిలిపెట్టయ్యా. భార్య పిల్లలైనా వదులుకుంటాను కానీ ఆమెను మాత్రం వదులుకోనయ్యా అన్న ఆయన దేవుని మాటకు లోబడి ఆమెను విడిచిపెట్టేశాడు. స్తోత్రం చెప్పండి. ఆమెను పంపించేశాడు. అమ్మా, ఇప్పటి వరకు నీకు నాకేదో జరిగింది తెలుసో తెలియకో పొరపాటుగా జరిగిపోయింది, దేవుడు వద్దంటా ఉన్నాడు, దేవుని వాక్యం వద్దని చెబుతూ ఉంది, కుదరదేక అని ఆమెను మర్యాదగా పంపించేశాడు. స్తోత్రం చెప్పండి. ఇదే నేర్చుకోవటం అంటే, దేవుని వాక్యానికి లోబడటం అంటే ఇదే, యేసు ప్రభువుని వద్దకు రావటం అంటే ఇదే. నీ పేరు మార్చుకోవటం, ఊరు మార్చుకోవటం, ఒంటి మీద ఉన్న ఆభరణాలు తీసేయటం కాదు. ఇది కాదు యేసు ప్రభువుని నమ్ముకోవటం అంటే. నీ జీవితాన్ని మార్చుకోవటం, నీ హృదయాన్ని మార్చుకోవటం, నీకున్న రహస్య సంబంధాలు, అక్రమ సంబంధాలు వీటిని విడిచిపెట్టి ప్రభు పాదాల చెంతకు రావటమే ప్రభు దగ్గర నేర్చుకోవటం అంటే. Praise the Lord. అప్పుడు దేవుడు అబ్రహామును దీవించటం ప్రారంభించాడు. నీ ఇంటిలో పాపము ఉన్నంత కాలము, మరి త్రాగుడు, జూదము, వ్యభిచారం, ఇంకా రకరకాల రహస్య సంబంధాలు ఉన్నంత కాలము దేవుడు నిన్ను దీవించలేడు. దేవుని యొక్క ఆశీర్వాదమును నీవు అనుభవించలేవు. ఈనాడు అనేక తగాదులకు, పోట్లాటలకు, హత్యలకు కారణం ఏమిటంటే ఈ రహస్య సంబంధాలే. అనేక మరణాలకు కారణం ఏమిటంటే ఈ విధమైన అక్రమ సంబంధాలే. దేవుడు దానిని విడిచిపెట్టమని చెప్పాడు. అబ్రహాము సంపూర్ణముగా ఆ పాపమును విడిచిపెట్టాడు, ఆ రహస్య సంబంధమును విడిచిపెట్టేశాడు. దేవుడు అబ్రహాముని దీవించాడు. Praise the Lord.
ఆది కాండము 22వ అధ్యాయము నేను చదువుతాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం 22వ అధ్యాయము 18వ వాక్యమును చదువుదాం. ఆది కాండము, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెననెను. స్తోత్రం చెప్పండి. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడునని నేను ప్రమాణము చేస్తూ ఉన్నాను. దేవుని వారులారా, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవుని యొద్దకు వచ్చాడు. దేవుని యొద్దకు వచ్చి నిర్ర నీరుకొని అలాగే ఉండలేదు, కానీ దేవుడు చెప్పిన మాటకు లోబడినాడు. Praise the Lord. ఈ పాపమును విడిచిపెట్టమని చెప్తే ఆయన విడిచిపెట్టేశాడు. ఆ రహస్య సంబంధాన్ని వదిలిపెట్టమని చెప్తే మరి అబ్రహాము వదిలిపెట్టేశాడు. అంటే దేవుని మాటకు ఆయన లోబడినాడు. దేవుని యొద్దకు వచ్చినటువంటి మనము నేర్చుకోవటం అంటే ఇదే. దేవుని వాక్యానికి లోబడటం అంటే ఇదే. నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఏం చేయండి? నా యొద్ద నేర్చుకోండి అనగా దేవుని వాక్యం చెప్పినట్లుగా మీరు చేయండి, దేవుని వాక్య ప్రకారం మీరు నడుచుకోండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. అబ్రహామును దేవుడు ఎంతగా దీవించాడంటే, అబ్రహామును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే, అబ్రహామును దేవుడు మహారాజుగా చేశాడు. ఆకాశ నక్షత్రములలో ఆకాశ నక్షత్రముల వలె మరి దేవుడు అబ్రహాము యొక్క సంతానమును విస్తరింపజేశాడు. ఇసుక రేణువుల వలె అబ్రహాము యొక్క సంతానమును విస్తరింపజేశాడు. తరములకు, అనేక తరములకు ఈ భూమి ఉన్నంత కాలము దేవుడు అబ్రహాము కుటుంబమును వర్ధిల్ల చేస్తూనే ఉన్నాడు. Praise the Lord. దేని ద్వారా చెప్పండి? దేవుని యొద్దకు వచ్చి నేర్చుకోవటం ద్వారా. Praise the Lord. దేవుని యొద్దకు వచ్చినటువంటి మనము నేర్చుకోవాలి. ఈ రాత్రి మీరు చాలా ప్రయాసపడి ఇక్కడికి వచ్చారు, ఛార్జీలు పెట్టుకొని మరీ ఇక్కడికి వచ్చారు. దేవుని యొద్దకు వచ్చినటువంటి మీరు, దేవుని యొద్దకు వచ్చినటువంటి మనము దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నప్పుడు లోబడి జీవితాన్ని సరిచేసుకుంటే ప్రభు మనకు సహాయం చేస్తాడు. All of you stand up. అందరూ లేచి నిలబడి 2 నిమిషాలు మనం ప్రార్థన చేసుకుందాం. నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడును దీన మనసు గల ప్రభువా. దయచేసి 2 నిమిషాలు ప్రార్థన చేసుకోండి. అడగండి, ప్రభువుని అడగండి. 2 హస్తములు ఆకాశం వైపు చాపి ప్రార్థన చేసుకోండి.
నేడే నీ పాపములు ఒప్పుకో, నీ పాపపు డాగులు తుడచుకో. నేడే నీ పాపములు ఒప్పుకో, నీ పాపపు డాగులు తుడచుకో. నేడి రక్తము సిలువలో నుండి ప్రవహించెన్, నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించెన్. అమ్మా బాబు, ప్రియమైన దేవుని వారులారా, యేసు ప్రభు అడిగితే ప్రభు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు స్వామి, మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ రాత్రి వేళ మీ ప్రజలైన వారిని మీరు దీవించారు, మీరు తీసుకొచ్చారు, మంచి వాతావరణమునిచ్చారు, మంచి పరిస్థితులనిచ్చారు, కరెంటునిచ్చారు. ఓ ప్రభువా, నాయన వాతావరణమును మీ చేతుల్లో నాకు తీసుకున్నారు. ఇక్కడ మీరు ఉన్నారు, మాతో మాలో మీరు ఉన్నారు అని మీరు నిరూపణ చేసుకున్నందుకు కొరకై వందనములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అబ్రహాము వలె మేము మీ దగ్గరకు వచ్చి నైనా మీ దగ్గర నేర్చుకుంటానికి సహాయం చేయండి. మీ దగ్గర నేర్చుకోగలిగే మనసు ఇవ్వండి, నేర్చుకోగలిగే హృదయమునివ్వండి, వాక్యమును బట్టి సరి చేసుకోగలిగే మనసును దయచేయి ప్రభువా. మీరే కరుణించండి. మిగిలి ఉన్న సమయం నా దాసుల మీద అభిషేకించి వాడుకొనండి నాయన. మీ సేవకులను అభిషేకించి వాడుకొనమని వేడుకుంటూ ఉన్నానయ్యా. మీ ప్రజలను దీవించండి. అబ్రహాము వలె ఎందరు మీకు లోబడటానికి సమర్పించుకున్నారు, అటు వారందరినీ మీరు ఆశీర్వదించండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.